Hello Rayalaseema, welcome to Rayalaseema. Godavari జిల్లా నుంచి, గోదావరి జిల్లా గేదెలు చూడండి ఎలా ఉన్నాయో. నెంబర్ 1 గేదెలు చూపిస్తాను, చూస్తూనే ఉండండి. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో, గడ్డి వేయకపోతే పాలు ఇవ్వదనమాట. నెంబర్ 1 గేదెలు ఒక్కొక్కటి 50, 60, 70, 80 వేసినంత వరకు చూపిస్తాను చూడండి. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చి. అది గోదావరి గేదెలు ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మన రాయలసీమలో తక్కువ ఉంటాయి గేదెలు, చాలామంది గేదెలు మేపరన్నమాట, ఎక్కువ ఆవులు. చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో, 1, 2, 3, 4, అదిగో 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 అక్కడ ఒకటి 5. మరి మీకున్నాయా? ఇంటింటికి ఉండాలి ఫ్రెండ్స్, ఇవి ఉండకపోతే ఎలా? దీని పాలు, దీని పెరుగు తినడం వల్ల ఎన్ని లాభాలు తెలుసా ఫ్రెండ్స్? చీప్గా చూస్తున్నారా? చీప్గా చూడకండి. యా మీరు మేపింటారు కదా ఏదో ఒక రోజు, ఏదో ఒక టైంలో మీ తల్లిదండ్రుల్లో మీరు మరి మేపితే తప్పేముంది? బర్రె లెక్క మేపి ఫేమస్ అవ్వలేదా? ఏం మేము మేపకూడదా? మరి దీనివల్ల ఇప్పుడు పాలు తాగుతాం, పెరుగు తింటాం, నెయ్యి తింటాం, మరి దీనివల్లే కదా. మరి చీప్గా ఎందుకు చూస్తున్నారు? ఏ ఉద్యోగం చేస్తే గొప్ప గొప్ప వాళ్ళు, ఇలాంటి మేపితే చీప్గా. అంటే ఉద్యోగాలు చేస్తేనే లైకులు కొడతారా? ఇలాంటి మేపితే లైకులు కొట్టరా? దారుణమన్నా. చూడండి, దీనివల్ల మీ ఆరోగ్యం పాడవదు. దీని పాలు తాగి, దీని పెరుగు తాగి స్వచ్ఛంగా ఉంటారు, కానీ దీనికి లైక్ కొట్టరా? చూసారా, ఇదిగో 20, 30, 40, 50, ఇదిగో దీనికి 70. మొత్తం ఎంత లెక్క పెట్టండి, 2,50,000 సరుకు ఇక్కడే ఉంది. సికింద్రాబాద్ జంక్షన్ అనమాట ఇది. మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు నా ఇంటికి వెళ్ళిపోదాం, చూపిస్తాను చూడండి. నర్సాపూర్లో, పశ్చిమ గోదావరి జిల్లా. చూడండి నెంబర్ 1గా ఉన్నాయి ఇక్కడ. ఎన్ని లీటర్లు పాలిస్తాయి? 10, 25 లీటర్లు. మీకు కావాలంటే కామెంట్ పెట్టండి. ఒకటి 60, ఒకటి 80 అన్నమాట, 70. అదిగో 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 రాయలసీమ కుర్రోడు ఇల్లు నరసాపురంలో. బంగ్లా కాదు, మామూలుగా సామాన్యమైన ఒక రేకుల షెడ్ అనమాట. బంగ్లా అనుకుంటున్నారా? పనిచేసేటోళ్ళకి బంగ్లా ఎక్కడ ఇస్తారు ఫ్రెండ్స్? ఏదో యావరేజ్గా అలా అన్నమాట. కుక్కలు చూసారా, అవి నైట్ డ్యూటీ దానిలో, నాది పగల డ్యూటీ అనమాట. చూడండి, ఇదంతా నరసాపురంలో నేను ఉండబోయే ఇల్లు. పొగేంటని అక్కడ చూస్తున్నారా? మరి అంటబెట్టాను మరి వేడి నీళ్ళకి. రేకుల షెడ్ ఫ్రెండ్స్, బంగ్లా కాదు. మామూలుగా పని చేయడానికి వచ్చిన వాళ్ళకు బంగ్లా ఇస్తారంటే ఇలాంటి సామాన్యమైన రేకుల షెడ్డే కదా ఇస్తారు. ఊరు కానీ ఊరు వచ్చా ఎందుకు? బతకడానికి కదా మరి, అలాగే ఉంటుంది. మరి వలస వెళ్ళిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. నాలాంటి వాళ్ళు ఎంతోమంది వలస వెళ్ళి ఉంటారు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకు రాయలసీమ కుర్రోడికి.